హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అమ్ములు వాళ్ళైతే ఇంకా బడికి వెళ్ళి వచ్చారనమాట. ఇంకా బడికి వేసిన కాంచి ఇంకా హోంవర్క్ అయితే స్టార్ట్ చేశారు. హోంవర్క్ చేస్తున్నారని చెప్పేసి నేనైతే గులాబీ చెట్లు వేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. బకెట్లలో మట్టి పోసి కూడా నాలుగైదు రోజులు అవుతుంది. ఈ రోజైతే ఇంకా గులాబీ చెట్లు అయితే తీసుకొచ్చిండు మా ఆయన. అయితే చిన్న పని మీద బయటికి వెళ్ళిండు అనమాట. ఇంకా గులాబీ చెట్లు తీసుకురా అంటే తీసుకొత్తలే అని చెప్పేసి తీసుకొచ్చారనమాట. వైరా వెళ్ళి ఇంకా గులాబీ చెట్లు అయితే తీసుకొచ్చారు. నేనైతే ఈరోజు గులాబీ చెట్లు అయితే వేస్తున్నా. నేను గులాబీ చెట్లు వేస్తుంటే వాళ్ళు హోంవర్క్ పక్కకు పెట్టేసి వచ్చి మేము వేస్తాం మమ్మీ అంటే సరేలే వాళ్ళ కోరిక ఎందుకు కాదనాలని చెప్పేసి నేను కూడా వేయండి అని చెప్పేసాను అనమాట. కుక్క అయితే ఎల్లో కలర్ వేసింది, అమ్ములైతే పింక్ కలర్ వేసింది అనమాట. ఇక్కడ వచ్చేసి ద్రాక్షకాయల చెట్టు కూడా తీసుకొచ్చారు. ద్రాక్ష చెట్టు మూడు రకాల ఇంకా గులాబీ చెట్లు అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి గులాబీ చెట్లు వేయటం అయితే అయిపోతుంది. ఇక్కడ ఖాళీ బకెట్ అవుపడుతుంది కదా, దాంట్లో అయితే వంగనార అయితే పోసాను. బిజీగానే ఉంది అది కూడా, ఖాళీ అయితే ఏమీ లేదు. వంగనార కూడా స్టార్ట్ అయిపోయింది, వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి కుక్క అయితే మట్టిని అయితే అదుముతుందనమాట. ఇలా బకెట్లో గులాబీ చెట్లు వేయటం అంటే మీలో ఎంతమందికి ఇష్టం? మాకైతే ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి ఇలా వేస్తున్నాను అనమాట. ఇలా వేసి పెంచాలి. గులాబీ పూలు పూసినా కానీ చాలా ఇష్టం అనమాట. చాలా మంది ఇళ్ళల్లో చూశాను, అలా ఉంటే చాలా బాగుంటుంది కదా. నాకైతే వాళ్ళ బకెట్లు వాళ్ళ గులాబీ చెట్లు చూడంగానే నేను కూడా ఎప్పుడు వేస్తానా ఏంటి అనిపించింది. నేను కూడా అనుకున్నాను కానీ ఈరోజైతే సాధించాను అనమాట. వేయాలి వేయాలి అనుకుని నాలుగైదు రోజులు అవుతుంది మట్టి పోసి కూడా. ఇంకా బకెట్లు నింపి అట్ట పెట్టాను కానీ గులాబీ చెట్లు వేయటం అయితే కుదరలేదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా గులాబీ చెట్లు వేయటం అయితే అయిపోతుంది. కమ్ములు వాళ్ళు హోంవర్క్ అయితే సగంలో వచ్చేసారు కదా, మళ్ళీ హోంవర్క్ అయితే స్టార్ట్ చేయించాలి. చూసారు కదా గులాబీ చెట్లు అయితే వేయటం అయితే అయిపోయింది. వీటికైతే రోజు నీళ్ళు పోయాలి మమ్మీ అంటే సరే మమ్మీ మేమే పోస్తామని చెప్తున్నారు. ఇక్కడ గులాబీ చెట్లు అయితే అయితే అయిపోతుంది. చూసారు కదా వంగనార కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి ఎలా ఉందో, వంగనార అయితే స్టార్ట్ అయిపోయింది, ఇంకొచ్చేసింది అనమాట. ఓకేనా, మరి ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.